రత్నబాబు విహారీ వాళ్లకు టెండర్ రాకుండా చేసి గవర్నమెంట్ ఆఫీసర్స్ అందరినీ కూడా కొనేసి అక్రమంగా టెండర్ని లాగేసుకోవడంతో లక్ష్మి ఎలాగైనా సరే అతను చేస్తున్న కుట్ర గురించి గవర్నమెంట్కి తెలియజేయాలని అనుకుంటుంది. ఇక వెంటనే ఎలాగైనా సరే చేనేత కార్మికుల సంఘానికి ఈ విషయాన్ని తెలియజేస్తే అప్పుడు వాళ్ళే గవర్నమెంట్ వాళ్ళ దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్తారు అనుకుని లక్ష్మి రత్నబాబు గురించి కార్మికుల సంఘానికి మెయిల్ చేస్తుంది. ఇక దాంతో కార్మికుల సంఘాల లీడర్ అయిన వ్యక్తి తర్వాత రోజు ఉదయాన్నే విహారీ వాళ్ళ ఆఫీస్కి విహారీ వాళ్ళను కలవడానికి వస్తాడు. నమస్కారం సార్, నిన్న లక్ష్మి గారు నాకు పెట్టిన మెయిల్ని నేను చూశాను. రత్నబాబు అనే వ్యక్తి ఎంతో అన్యాయంగా విదేశాల నుండి నాణ్యత లేని వస్త్రాలను తీసుకువచ్చి అక్రమంగా టెండర్ని లాగేసుకుంటున్నాడు. ఈ విషయం లక్ష్మి గారు చెబితేనే మాకు కూడా తెలిసింది. మీలాంటి వారు మాలాంటి చేనేత కార్మికుల కోసం ఎంతో కృషి చేస్తూ మాకు ఉపాధి కల్పిస్తామని హామీ ఇచ్చారు. కానీ మీలాంటి వాళ్ళకు ఆ టెండర్ దక్కకుండా అతను అక్రమంగా ఆ టెండర్ని లాగేసుకుంటున్నాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయాన్ని మేము అంత సులువుగా వదిలిపెట్టాం సార్. మాలాంటి వాళ్లకు న్యాయం చేసే మీ వైపే నిలబడతాము. మీకు మా నుండి ఎటువంటి సపోర్ట్ కావాలన్నా కూడా మా చేనేత కార్మికులం అందరం కూడా మీకు అండగా నిలబడతామని చెప్పి ఆ లీడర్ చెప్పడంతో అప్పుడు విహారీ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. అయితే మనం ఈ విషయం గవర్నమెంట్ దృష్టికి తీసుకువెళ్ళాలంటే సిల్క్ కోఆపరేటివ్ కోర్టు ద్వారానే వెళ్ళాలి. మనం ఆ కోర్టులో కేసు వేసినట్లయితే ఖచ్చితంగా మనకు న్యాయం జరుగుతుంది. అంతకంటే ముందు ఆ రత్నబాబు చేసే అక్రమాలన్నిటికీ కూడా తగిన ప్రూఫ్స్ అన్నీ కూడా మనం కలెక్ట్ చేసి కోర్టులో సబ్మిట్ చేయాలని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. తప్పకుండా సార్, మీలాంటి వాళ్ళు బాగుంటేనే మాలాంటి వాళ్ళం కూడా బాగుంటాము. మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు మేమంతా కూడా కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఆ కార్మికుల లీడర్ అంటూ ఉంటాడు. ఇక అతను అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత విహారీ లక్ష్మితో, లక్ష్మి నువ్వు వాళ్ళకి మెయిల్ చేసి చాలా మంచి పని చేశావు. ఇప్పుడు మనం ఖచ్చితంగా ఈ కేసు గెలుస్తామన్న నమ్మకం నాకు కలుగుతుంది. వెంటనే ఆ రత్నబాబుకి సంబంధించిన ప్రూఫ్స్ అన్నీ కూడా మనం కలెక్ట్ చేసి కోర్టులో సబ్మిట్ చేయాలని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. సరే విహారీ గారు, వాటికి సంబంధించిన విషయాలన్నీ నేను చూసుకుంటాను అని లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు చారుకేశ విహారీతో, విహారీ, లక్ష్మి నీ పక్కనుండగా నువ్వు బిజినెస్లో ఓడిపోవడం అంటూ జరగదు. ఖచ్చితంగా లక్ష్మి నీ పక్క నుండి నిన్ను గెలిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో విహారీ, అవును బాబాయ్, లక్ష్మి నా పక్కనుంటే నేను ఎందులో అయినా సరే విజయాన్ని సాధిస్తాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి, కానీ ముందు ముందు నేను మీ పక్కన ఉండలేను విహారీ గారు. యమునమ్మ గారికి మన బంధం గురించి తెలిసిపోయింది. ఆవిడకు మనం ఇలా కలిసి ఉండడం ఇష్టం లేదు. అందుకే మీకు విడాకులు ఇచ్చేసి నన్ను మిమ్మల్ని విడదీయాలనుకుంటున్నారు అని చెప్పి లక్ష్మి లోపల ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక తర్వాత అందరూ కూడా ఇంటికి తిరిగి వస్తారు. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత యమున పదే పదే ఈ లక్ష్మి ఎప్పుడు విహారీ చేత సంతకం పెట్టిస్తుందో ఏంటో నిన్ననగా చెప్పాను అని లక్ష్మిని తిట్టుకుంటూ ఒంటరిగా లక్ష్మి ఆఫీస్ ఫైల్స్ అన్నీ చూస్తూ ఉండగా అప్పుడు యమున లక్ష్మి దగ్గరకు వచ్చి, లక్ష్మి, విహారీ చేత విడాకుల పేపర్స్ మీద సంతకాలు పెట్టించమని చెప్పాను కదా, మరి నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నావని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి ఏడుస్తూ, అమ్మా నాకు కొంత టైం ఇవ్వండి అమ్మా, ఖచ్చితంగా విహారీ గారికి ఏదో ఒకటి నచ్చ చెప్పి నేను సంతకం పెట్టిస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు యమున, ఎక్కువ టైం నీకు ఇవ్వలేను లక్ష్మి, ఇరవై నాలుగు గంటలు మాత్రమే టైం ఇస్తున్నాను. నువ్వు ఏం చెప్పి విహారీని ఒప్పిస్తావో నాకు తెలీదు, కానీ నీకు విహారీకి మాత్రం విడాకులు అయిపోవాలి. నువ్వు ఈ ఇంట్లో ఉన్నంతసేపు పదే పదే నువ్వు విహారీ భార్య అన్న విషయం నాకు గుర్తుకు వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నా కంఠంలో ప్రాణం ఉండగా నేను సహస్రకి అన్యాయం జరగనివ్వను అని చెప్పి యమున లక్ష్మికి వార్నింగ్ ఇస్తూ ఉంటే ఇక వాళ్ళిద్దరి మాటలు వస్తా వినేస్తుంది. అంటే వదినకు లక్ష్మీ విహారీల బంధం గురించి నిజం తెలిసిపోయిందన్నమాట. వదిన కొద్ది రోజులుగా డల్గా ఉండడానికి కారణం ఇదా అని చెప్పి వసుధ అనుకుంటుంది. ఆ తర్వాత యమున తన గదిలోకి వెళ్ళి కూర్చొని ఆలోచిస్తూ ఉండగా వసుధ యమున దగ్గరికి వస్తుంది. వదిన ఏంటి వదిన అలా ఉన్నావని అంటూ ఉంటే ఏం లేదులే వసుధ అని చెప్పి యమున అంటూ ఉంటుంది. నాకు తెలుసు వదిన, నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావో, విహారీ లక్ష్మిల బంధం గురించే కదా అని అంటూ ఉంటే ఒక్కసారిగా షాక్ అవుతూ యమున లేచి నిలబడుతుంది. అంటే నీకు వాళ్ళ గురించి అని యమున అంటూ ఉంటే తెలుసు వదిన, ఎప్పుడైతే లక్ష్మి ఈ ఇంట్లో అడుగు పెట్టిందో కొద్ది రోజులకే విహారీ లక్ష్మిల మధ్య ఉన్నది భార్యాభర్తల బంధం అన్న నిజం నాకు తెలుసు అని చెప్పి వస్తా అంటూ ఉంటుంది. అంటే ఈ విషయం నీకు కూడా తెలిసి నువ్వు కూడా నన్ను మోసం చేశావన్నమాట అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఇక దాంతో వస్తా, కావాలని నీ దగ్గర ఈ నిజాన్ని దాచలేదు వదిన, నీ ఆరోగ్యం అసలే బాగోవడం లేదు, అందుకే చెబితే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో ఏంటో అన్న భయంతోనే ఈ నిజాన్ని బయట పెట్టలేదు.
పాపం లక్ష్మి విహారీ భార్య అయ్యుండి ఈ ఇంటి కోడలయ్యుండి కూడా ఈ ఇంటి కోసం ఎంతో చేస్తూ ఏమీ ఆశించకుండా అందరి చేత మాటలు పడుతూ విహారీని ఈ ఇంటిని కాపాడుతూ ఇక్కడే ఉంది అని అంటూ ఉంటే అప్పుడు యమున ఇక చాలు ఆపు వస్తా అని చెప్పి వస్తా మీద మండిపడుతూ ఉంటుంది. అసలు ఆ లక్ష్మి ఈ ఇంట్లో ఉండడం వల్లే నా కొడుక్కి గండాలన్నీ వస్తున్నాయి, ఈ కుటుంబంలో సంతోషం అనేది లేకుండా పోయింది అని అంటూ ఉంటే, లేదు వదిన, నువ్వు లక్ష్మిని తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. ఎన్నోసార్లు విహారీ ఆపదలో ఉన్నప్పుడు లక్ష్మియే కాపాడింది. మన కుటుంబం సమస్యలో ఉన్నప్పుడు ఆ సమస్యలన్నీ కూడా లక్ష్మిని తీర్చింది. లక్ష్మి విహారీ పక్కన ఉంటే విహారీ జీవితం బాగుంటుంది, విహారీ సంతోషంగా ఉంటాడు అని అంటూ ఉంటే అప్పుడు యమున ఇక చాలు ఆపు వస్తా, ఈ ఇంటి కోడలు కేవలం సహస్ర మాత్రమే, విహారీకి భార్యగా ఉండే అర్హత కేవలం సహస్రకి మాత్రమే ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. మోసంతో ముడిపడిన బంధం వల్లే విహారీ ప్రమాదంలో చిక్కుకున్నాడని స్వామీజీ కూడా మొన్న నేను వెళ్ళినప్పుడు నాతో చెప్పారు అని అంటూ ఉంటే, నువ్వు పొరపాటు పడ్డావు వదిన, స్వామీజీ చెప్పింది లక్ష్మి గురించి కాదు సహస్ర గురించి. ఎందుకంటే అసలు విహారీ సహస్ర మెడలో మూడు ముళ్ళు వేయలేదు, కేవలం రెండు ముళ్ళు మాత్రమే వేశాడు అని చెప్పి వస్తా అంటూ ఉంటుంది. ఏంటి వస్తా నువ్వు చెప్పేది అంటే, విహారీ సహస్రాలకు పెళ్లి జరగడం అబద్ధమా అని చెప్పి అంటూ ఉంటే, అవును వదిన, ఈ విషయం విహారీ ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాక నాతో చెప్పుకున్నాడు. వాడు మనస్ఫూర్తిగా లక్ష్మిని తన భార్యగా అంగీకరించి లక్ష్మిని ప్రేమిస్తున్నాడు. సహస్ర మెడలో వాడు మూడు ముళ్ళు వెయ్యలేక అప్పుడున్న పరిస్థితుల్లో సహస్ర చావు బతుకుల మధ్య ఉండేసరికి ఏం చేయాలో తెలియక కేవలం రెండు ముళ్ళు మాత్రమే వేశాడు, మూడో ముడి వాడు వెయ్యలేకపోయాడని చెప్పి వసుధ యమునకి చెప్పడంతో యమున ఒక్కసారిగా కుప్పకూలి బాధపడుతూ ఉంటుంది. నువ్వు చెప్పిన మాట విన్న తర్వాత నాకు ఏం చెప్పాలో కూడా ఏమీ అర్థం కావట్లేదు వసుధ అని చెప్పి యమున వెంటనే స్వామీజీ దగ్గరికి పరుగులు తీస్తూ ఉంటుంది. స్వామీజీ, నా కొడుకు జీవితం ఏమవుతుందోనని నాకు చాలా భయంగా ఉంది స్వామీజీ. ఇప్పుడు లక్ష్మి వాడి భార్య అనుకోవాలా, సహస్ర వాడి భార్య అనుకోవాలా, నాకు ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పి నాకు ఏ నిర్ణయం తీసుకోవాలో చెప్పండి స్వామీజీ అని చెప్పి యమున అంటూ ఉంటుంది. దాంతో స్వామీజీ, నీ బాధ నాకు అర్థమవుతుంది యమున, నేను మోసంతో ముడిపడిన బంధం గురించి చెప్పింది సహస్ర గురించి. లక్ష్మి విహారీల బంధం చాలా పవిత్రమైనది, వాళ్ళది దేవుడు వేసిన బంధం. నువ్వు కనుక లక్ష్మిని విహారీ నుండి దూరం చేయాలని చూస్తే అప్పుడు విహారీ ప్రాణాలతో ఉండడు అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లోనూ లక్ష్మి విహారికి దూరం అవ్వకుండా చూసుకునే బాధ్యత నీదే అని చెప్పి స్వామీజీ యమునకి చెప్పడంతో ఇక యమున ఎంతో బాధగా ఇంటికి తిరిగి వస్తుంది. అంటే ఇన్ని రోజులు నేను లక్ష్మిని అపార్థం చేసుకున్నానా? లక్ష్మి వల్లే విహారీకున్న గండాలన్నీ తొలగిపోతున్నాయా? ఆ విషయం అర్థం చేసుకోకుండా లక్ష్మిని నా మాటలతో బాధ పెట్టానా అని చెప్పి యమున చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే సహస్ర ప్రకాష్కి ఫోన్ చేస్తుంది. ప్రకాష్, నేను నేను మాటిచ్చిన ప్రకారమే జైలు నుండి విడిపించాను. ఇప్పుడు నువ్వు నాకు హెల్ప్ చేయాలి. ఆ లక్ష్మి భర్తనని చెప్పి నువ్వు మా ఇంటికి రావాలి, లక్ష్మిని ఈ ఇంట్లో నుండి తీసుకెళ్ళిపోవాలి అని సహస్ర చెప్పడంతో అలాగే అని చెప్పి ప్రకాష్ ఉదయాన్నే విహారీ ఇంటికి వస్తాడు. రేయ్ నువ్వా, నువ్వెందుకు వచ్చారా ఇక్కడికి అని చెప్పి విహారీ ప్రకాష్ మీద విరుచుకుపడుతూ ఉంటాడు. దాంతో ప్రకాష్, చూడు విహారీ, కాసేపు సైలెంట్గా ఉండు, లేకపోతే నీకు లక్ష్మికి పెళ్లి జరిగిపోయిందన్న నిజాన్ని ఇంట్లో అందరి ముందు బయట పెడతాను అని ప్రకాష్ బెదిరిస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ప్రకాష్ ఎలా ఉన్నావు, ఏమైపోయావు ఇన్ని రోజులు అని యమున పలకరిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ప్రకాష్, మీ అందరికీ నేను ఒక విషయం చెప్పాలి. నేను వచ్చింది విహారీ కోసం కాదు లక్ష్మి కోసం అని చెప్పి అంటూ ఉంటే లక్ష్మికి నీకు ఏంటి సంబంధం అని చెప్పి సహస్ర ఏమీ తెలియనట్టుగా అడుగుతూ ఉంటుంది. దాంతో ప్రకాష్, మా ఇద్దరి మధ్య ఉన్నది భార్యాభర్తల సంబంధం. లక్ష్మికి పెళ్ళైంది, భర్త ఉన్నాడు, కానీ భర్త ఎక్కడుంటాడో తెలియదు కదా. ఆ భర్త మరెవరో కాదు, నేనే నేనే తన భర్తని. అప్పుడున్న పరిస్థితుల్లో తాళి కట్టి లక్ష్మిని వదిలేసిన దుర్మార్గుణ్ణి నేనే. ఇప్పుడు నా తప్పు నేను తెలుసుకున్నాను, అందుకే నా భార్య అయిన లక్ష్మిని నాతో పాటు తీసుకెళ్ళిపోవడానికి వచ్చాను అని చెప్పి ప్రకాష్ లక్ష్మి చెయ్యి పట్టుకొని లక్ష్మిని లాక్కుపోతూ ఉంటే అప్పుడు విహారీ, రే లక్ష్మి నీ భార్య అనేది అబద్ధం, వదులురా చెయ్యి అని విహారీ అంటూ ఉంటాడు. దాంతో సహస్ర, లక్ష్మి భర్తనని అతను చెప్తున్నాడు కదా బావా, మధ్యలో నువ్వెందుకు అడ్డుపడుతున్నావు? లక్ష్మి భర్త ఎవరో నీకు తెలుసా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. దాంతో విహారికి ఏం చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉండిపోతాడు. ఇకప్పుడు అంబిక, అమ్మయ్య మొత్తానికి ఈ రోజుతో ఈ ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోబోతుందన్నమాట. నీ భార్యను తీసుకెళ్ళవయ్యా, ఇలాగైనా సరే మాకు మనశ్శాంతిగా ఉంటుంది అని చెప్పి అంబిక ప్రకాష్కి చెప్తూ ఉంటే, రా లక్ష్మి వెళ్ళిపోతామని చెప్పి ప్రకాష్ బలవంతంగా లక్ష్మి చేయి పట్టుకొని తీసుకెళ్ళిపోతూ ఉంటే అప్పుడు యమున ఒక అడుగు ముందుకు వేసి ఒక్కసారిగా ప్రకాష్ చెంప పగలగొట్టి నా కోడలి చేతిని వదులురా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో యమున అలా ప్రకాష్ చెంప పగలగొట్టి నా కోడలు లక్ష్మి చేయి వదిలిపెట్టనేసరికి అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.